ఎప్పుడు వస్తారు, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయని చెప్పేసి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నప్పటికీ నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి నిజంగా చెప్పాలంటే ఈరోజు ఇక్కడ రావడానికి చైర్మన్ గారి యొక్క షెడ్యూల్లో ఇక్కడ ఉన్నటువంటి టూర్లు ఆపైనప్పటికీ కూడా ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలా ఎక్కువ హౌసెస్ ఉన్నాయి. అవి పాడైన విధంగా ఉండకుండా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో ఆయన ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు ఉన్నటువంటి నాయకులందరూ మాట్లాడినాక ఉన్నటువంటి గవర్నమెంట్ టిడ్కో అధికారులు మాట్లాడిన తర్వాత ఒక్కరు ఇద్దరు మాత్రం ఎవరైతే ఈ యొక్క కమిటీని మొదటి నుంచి నడిపిస్తూ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో క్లుప్తంగా ఆయన దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఆయన అంతవరకు వచ్చారంటే మీ మీద ఆయనకున్నటువంటి అభిమానం పూర్తిగా ఏదైతే ఉందో ఆయన మీ యొక్క గౌరవం నిలబడే విధంగా మీ అందరికీ కూడా ఇల్లులు ఇచ్చే విధంగా ఆయన ముందడుగు వేస్తారని ఆయనకి మేమందరం కూడా, ఎందుకంటే ఆయన నన్ను చెప్పడం జరిగింది. చైర్మన్ గారు అజయ్ కుమార్ గారు గౌరవ శాసనసభ్యులకి నిన్న మార్నింగ్ కాల్ చేశారు. మేము ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ అన్నీ కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా రెక్టిఫై చేసి ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా గాజువాక నియోజకవర్గం కూడా రావాలనుకుంటున్నామంటే గౌరవ శాసనసభ్యులు కూడా చైర్మన్ గారితో మాట్లాడి తప్పనిసరిగా సార్ రండి సార్, ఉన్నటువంటి వసతులన్నీ ఏర్పాటు చేసి ఇల్లు అందించే విధంగా మీరు ముందుకి తీసుకెళ్ళండి సార్. అదేవిధంగా ఈ వీక్లోనే టిడ్కో హౌసెస్ మీద కలెక్టర్ గారితో కలిపి గౌరవ శాసనసభ్యులందరినీ కలిపి రివ్యూ కూడా పెట్టమంటే దానికి కూడా మన చైర్మన్ గారు పూర్తిగా అంగీకరించి అన్ని పనులు చూసుకునే వెళ్తాను. నిజంగా నేను 19వ తారీఖు వెళ్ళాలి కానీ 21, 22 అయినా కూడా కానీ ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేసి ఈ రివ్యూస్ కూడా ఫుల్ఫిల్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఇల్లులు తీసుకొచ్చే విధంగా నేను ముందుకు తీసుకుపోతానని చెప్పినందుకు నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను కాబట్టి నిజంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొదటి నుంచి ఇక్కడ టిడ్కో హౌసెస్ ఇవ్వటానికి మొదటగా ఏదైనా సరే ఉన్నటువంటి సమస్యలన్నీ లైట్లు కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నవన్నిట్లు కూడా గౌరవ కార్పొరేటర్ గారు బొడ్డు నరసింహపాత్రుడు కేబులమూర్తి గారు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడసల అప్పారావు గారు, గౌరవ టిడ్కో ఎస్సీ గారు, అలాగే జనసేన పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకులుగా మరొక విధంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి గంధం వెంకటరావు గారు, అలాగే జనసేన పార్టీ ముఖ్య నాయకులైనటువంటి రమణారెడ్డి గారు, అలాగే మీతో ఎప్పుడు కూడా తోడుంటున్నటువంటి CPI నాయకులు కసిరెడ్డి సత్యనారాయణ గారు, 73వ వార్డు అధ్యక్షులు రౌతు గోవింద్ గారు, అలాగే 86వ వార్డు అధ్యక్షులైనటువంటి గాదా సీన్ గారు, అలాగే లంకలత గారు, అలాగే కాదా అరుణ గారు, అలాగే 70 వార్డు అధ్యక్షులైనటువంటి లంకల మురళీదేవ్ గారు, మరొక 68వ వార్డు జనసేన పార్టీ మా మహిళా అధ్యక్షురాలైనటువంటి మాకా శాలిని గారు, 78వ వార్డు అధ్యక్షులైనటువంటి గోల్కట్ సోమన్ గారు, అలాగే ముఖ్య నాయకులైనటువంటి జ్యోతిరెడ్డి గారు, ఆదిలక్ష్మి గారు, అలాగే టిడ్కో హౌసెస్ నుంచి వచ్చినటువంటి అధికారులందరికీ, అలాగే 64 వార్డు అధ్యక్షులు చోడుపుల ముసలి గారికి, ముఖ్యంగా మీడియా వారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరూ కూడా నాది ఒక్కటే విన్నపం, మీరందరూ కూడా గమనించాలి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదైతే ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా తొలగించి ప్రజలకి ఈ యొక్క ఇల్లులు మీ అందరికి అందించే మంచి తీరు నిన్న చూశాను సార్ మాట్లాడటం, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు వచ్చే విధంగా. కాకపోతే ఎటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాంగ్ డెసిషన్స్ కానీ ఎలిగేషన్స్ కానీ లేనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పద్ధతి ప్రకారంగా ఇల్లు లేదు వారికి ఇల్లు ఇవ్వాలనే ఎవరికైతే హక్కుదారులు ఉన్నారో ప్రతి హక్కుదారుడికి వచ్చే విధంలో నా యొక్క పాత్ర ఉంటుందని చెప్పేసి నిన్న సార్ చెప్పినప్పుడు రట్టివాసి గారు రండి, గౌరవ రట్టివాసి గారు రావాలి, వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. అంగకృష్ణ గారు ముందుకు రావాలి, రట్టివాసు గారు, అలాగే పెద్దలు ఎవరున్నా కూడా కానీ, కూటమి నాయకులు పెద్దలు ఎవరున్నా కూడా కానీ దయచేసి క్షమించి ముందుకు రావాలి. ప్రజల యొక్క కార్యక్రమం, పేదల యొక్క కార్యక్రమం. గౌరవ టిడ్కో ఏపీ టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు వచ్చారంటే ఒకటే విషయం, ఈ వార్డులో వస్తున్నారు, ముందుకు రండి సార్ అన్నారు అన్న కృష్ణ
బాబాయ్ మీ వాళ్ళందరూ వెనక ఉన్నారు.
ఏదైతే విజయ్ గారు రండి, ఏదైతే నిన్న చెప్పినప్పుడు ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది, గౌరవ టిడ్కో ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనతో కూడా చెప్పారు, నేను ఎక్కడెక్కడికి అయితే సందర్శించడానికి వెళ్తున్నానో నాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకున్నటువంటి అధికారులను పెట్టి ఆ యొక్క లిస్ట్స్ అన్నీ కూడా నా ముందర పెట్టి ఖచ్చితంగా అందరికి ముందుకి తీసుకుపోయి అందరికి కూడా అందించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పారు. కాబట్టి ఆయన నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇక్కడ వచ్చేసిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ముందుకు నడిపించాలని చెప్పేసి గౌరవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి బొడ్డు నరసింహపాత్రుడు గారికి తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank you very much.
Babu representation అయి మాట్లాడిన తర్వాత బాబు మీరు కూడా ఇలా పట్టుకొచ్చేయండి. అందరూ
జరగాలంటే ఇలాంటి వ్యక్తులు చాలా అవసరం. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు.
ఈ సభకు అధ్యక్షత మూర్తి గారికి జనసేన ఒక నమ్మకం రాష్ట్ర ప్రభుత్వాలకి మీద మన అందరికీ ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాన్ని నిలబెట్టిన వారు పవన్ కళ్యాణ్ గారు. దీంట్లో ఎక్కడ తేడా లేదు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతే గణబాబు గారు గన్నవరంలో దిగిన వెంటనే రాత్రి 12 గంటలప్పుడు పోరాటం చేశాడు నడి రోడ్డు మీద. ఎవరు చేయలేకపోయారు. అందరు రాష్ట్రంలో అందరూ కూడా చేస్తే అరెస్ట్ అనేటువంటి భయం అందరూ పెట్టింది. అటువంటిప్పుడు ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలోని ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీళ్ళు ప్రశ్నించే అధికారం ఉంది, ప్రశ్నిస్తారు. అందరు కమ్యూనిస్టులు ప్రశ్నిస్తారు అనుకుంటారు, కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో కొన్ని వర్గాలు ఉన్నాయి. పేదవర్గం ఉన్నంత వరకు పేదవాళ్ళ పట్ల మాట్లాడేటటువంటి ప్రజా రంగాల్లో, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు గళం విప్పుతారు, ఏలెత్తి చూపిస్తారు, ఆ విధంగా ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ ప్రశ్నించిన వ్యక్తి ఆధ్వర్యంలో వచ్చినటువంటి మన వేములవాడ అజయ్ కుమార్ గారు. ఎందుకంటే అజయ్ కుమార్ గారి గురించి నేను ఈ మధ్యకాలంలో కొద్దిగా స్టడీ చేశాను, ఎందుకంటే కలవాలనే ఉద్దేశంతో. ఆయన సాఫ్ట్వేర్ మంచి ప్రాజెక్టులు మంచి చదువుకొని ఇంటర్నేషనల్గా గుర్తింపు పొందిన వ్యక్తి, పేద ప్రజలు బట్టి అంకితతో పనిచేసిన వ్యక్తి. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఆ పోస్ట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడానికి కారణం ఆయన గాబరా పడిపోయారు. ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పేదల పట్ల ఈలేటి వీకర్ సెక్షన్ ఏంటి, ఈ పేదల వర్గాలు కాబట్టి దీనికి ఏంటంటే ఆయన అన్నారు, పూర్వం జన్మం సుకృతం వల్ల ఈ పోస్ట్ నాకు ఇచ్చారు, నాకు ఒక్క మాట చెప్పారు అంతే పవన్ కళ్యాణ్ గారు, నువ్వు వెళ్ళిపోయి పేదవాళ్ళ పట్ల ఉండు, వాళ్ళకి న్యాయం చేయమని చెప్పారు. ఆ న్యాయం చేయడానికి ఇక్కడికి వచ్చారు. రెండో వ్యక్తి నేను చూసిన వ్యక్తి మా తమ్ముడు దర్లి గోవింద్. ఎందుకంటే మా ఇద్దరికి అంకిత భావం ఎక్కడ వచ్చిందంటే, నేను 2019లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు నేను ఇక్కడ 2 గంటలకు వస్తారు, 3 గంటలకు వస్తారు, 10 గంటలకు క్యాన్సిల్ అన్నారు. ఈ క్యాన్సిల్ అయితే గాజుకలు ఇక్కడ పెడతారు కదా, 2 గంటల ఫ్లైట్లు దిగుతూ వస్తారు కదా అనుకుంటున్నాను నేను. తిన్నగా వెళ్ళిపోయారండి గోవింద్ గారి దగ్గరికి. ఢిల్లీ గోవింద్ గారి దగ్గరికి ఎక్కడ ఉన్నారు, పోనీ వెళ్ళారు, గంగవరం వెళ్ళారు, ఏదో చేస్తారనుకున్నాను. తర్వాత అభ్యర్థన పెట్టారు ఆయన్ని. అభ్యర్థి పెట్టిన ఊరుకుంటున్నాడు ఆయన, చిరతపూల్లాగా పని చేస్తున్నాడు, చిరతపూల్లాగా. నేను ఈ మాట ఎప్పుడు చెప్పింది కాదు, గంగవరం ఉద్యమంలో చెప్పాను ఆయనకి. మీరు జనానికి ఉపయోగపడే వ్యక్తి, కార్మికులు ఉపయోగపడే వ్యక్తి, మీరు ప్రజల మధ్యన ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తికి నేను ఎప్పుడు డిప్యూటీ మేయర్ ఇస్తారని అనుకోలేదు. అది పవన్ కళ్యాణ్ యొక్క ముందు చూపు భాగం. ఈ వీర మహిళలందరూ నా సోదరులే, వీళ్ళందరితో నేను పోరాటం చేశాను, వీళ్ళందరితో అరెస్ట్లు అయ్యాను, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత నా పరిచయం కాదు, వీళ్ళందరితో నాతోటి స్నేహ సంబంధాలు ఉన్న కళావతి గారు, లాయర్ గారు కానీ, పోలేరెడ్డి గారు కానీ, ఆయన ఎమ్మెల్సీ పోటీ చేసినప్పుడు ఆయనకి ఇన్ఛార్జ్ నేనే.
ఆయన అన్నా నువ్వు తీసుకెళ్ళన్నా, నాకు తెలియదు అన్నా, ఇవన్నీ ఉత్తరాంధ్ర నాకు తెలియదు అన్నా అంటారు. దాన్ని నేను ఎక్కిస్తాను, దాన్ని తీసుకెళ్ళా. అంటే నేను అంటే ఈ మాటలు ఏం చెప్తానంటే ఉద్యమం యొక్క స్ఫూర్తి, పేద ప్రజలకు అనుకూలమైనటువంటి వ్యక్తిత్వాన్ని ఈ రోజు తీసుకొచ్చినటువంటి మరొకసారి దేలి గోవింద్ గారికి ఇది ఆయన కృషి ఇంకెవరి కృషి కాదు, ఆయన కృషి చేశాడు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. అలాగే వేదికను అలంకరించినటువంటి నా సోదరులు అప్పారావు గారు కానీ, వెంకటరావు గారు కానీ, స్టేజ్ మీద మహిళలకు అందరికీ కూడా. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం చాలా చిన్నది, చాలా చిన్న ప్రాబ్లం. మన వెంకటేశ్వర గారు డిఈ గారికి తెలుసు, ఎస్సీ గారికి తెలుసు, అలాగే డిఈ గారికి ఏఈ గారికి కూడా తెలుసు. ఇక్కడ కాంట్రాక్టర్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఖర్చు లేదండి సార్. ఆయనకి బాకీ ఉన్నది నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ డిఈ గారు వాళ్ళు చెప్పింది 15 కోట్లు. 15 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తే ఇక్కడ పని పూర్తి అయిపోతూ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి అయిన వెంటనే టాటా నేను పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఆయన ఎందుకు హామీ ఇచ్చారంటే 90 కోట్లు ఆల్రెడీ ఇష్యూ చేసాం, ఇంకొక 50 కోట్లు ఎంత ఆయనకి వెళ్తుంది. ఆ దాంట్లో కొంత డబ్బులు ఆయన కూడా ఇస్తే ఆయన మొత్తం అన్ని కూడా దాదాపు ఎన్ని చేస్తారంటే 6,800 ఇల్లులు కంప్లీట్ చేస్తారు ఇక్కడ. ఇందాక ఏదో అనుకుంటున్నారు ఇక్కడ 1600 ఇల్లు కాదు, ఈ 15 కోట్లు ఇస్తే వస్తే 6,800 కుటుంబాలు దువ్వాడ కానీ, అలాగే చాలవరం పాలెం కానీ, ట్రైస్ జంక్షన్ కానీ, బానుజు తోట కానీ, అలాగే మనకు ఉన్నటువంటి దయ్యాల నగర్ కానీ, బర్మకోలన్ కానీ, ఇవన్నిటిని కూడా ఎంతో ఖర్చు లేదు, ఎంతో ఖర్చు లేదు. 10 కోట్ల రూపాయలు చేతులు పెడితే పని అయిపోతుంది. దానికి నేను చైర్మన్ గారిని ప్రత్యేకంగా మీ అందరి తరఫున పాదాభివందనాలు చేసుకొని కోరుకుంటున్నాను. ఇది మనం కోరుకుంటున్నాను, మన ప్రజల పక్షాన ఉన్నటువంటిది. నేను ముందు దానికి ఎందుకు వెళ్ళట్లేదంటే ఈ విషయాలన్నీ కూడా, టిడ్కో విషయాలన్నీ కూడా నేనేదో ఆయన తెలియదు పాపం పవన్ కళ్యాణ్ గారు అజానుభావం పెట్టేశారు, ఆయన ఏదో ఏసీలో కూర్చుంటారేమో అనుకున్నాను, కాదు, పేదల మధ్యలో తిరుగుతున్నారు. ఆయన మొట్టమొదటి వచ్చినంటే పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం వెళ్ళి అక్కడ రాత్రి 8 గంటల దాకా మీతో పాటు ఉన్నారు, చీకట్లో ఎలాగుంటుందని. అది అయిపోయిన తర్వాత అక్కడితో ఊరుకున్నారా? నెల్లూరు వెళ్ళారు, ఒంగోలు వెళ్ళారు. అక్కడ అల్లిపురం చూశారు. అల్లిపురంలోనూ మురుగుదొడ్లు లేక ఆడవాళ్ళు బాగా అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మాటలు చెప్పట్లేదు, ఇవన్నీ కూడా ఆయన తెలుసు కాబట్టి చెప్పట్లేదు. అక్కడ చూసిన తర్వాత దొంగలు పడ్డారు, అరాచకాలు జరుగుతున్నాయి, అక్కడ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, మహిళలకి రక్షణ లేకుండా పోయింది, వాళ్ళు మత్తు పదార్థాలు యువకులందరూ అరొకటయ్యారు. ఇదంతా కూడా బిల్డింగ్లు పాడు చేసి నానా చండాలం చేస్తే అక్కడ పోలీస్ స్టేషన్ పెట్టించారు ఆయన. కానీ మన దగ్గర పక్కన మురుగుదొడ్లు ఆడవాళ్ళు లేరించేసి పంపిస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దొంగలు పంపించి ఇరగొట్టించారు, దాని రక్షణ లేకుండా పోయింది.
పోలీసులు అనేది రక్షణ కావాలి, ఇక్కడ ఇప్పించాలి, అది డ్యూటీ. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, షేక్ అహ్మద్ అంటే ఈ పక్కన బిల్డింగ్లో ఇది ఉన్నాయి. దొంగలు వచ్చి, ఇది ఎందుకు చెప్తున్నట్టు అది కూడా ఆయన మాట్లాడింది, అజయ్ కుమార్ గారు తెలుసు అన్నీ. బినామీలు వచ్చి లోపల దొరుకుతా ఆ అమ్మాయి లేరు అమ్మాయి ముందుకి ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి పంపిస్తే 4,65,000 రూపాయలు తీసుకుని పారిపోయాడు. డబ్బు ఇచ్చేసి నేను తాళం ఇచ్చేసి ఆడికి అరెస్ట్ చేయమని చెప్పాను ఆడికి ఇమ్మీడియట్గా. నేను ఆ అమ్మాయిదే.
పోవడం, అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కొంచెం అవగాహన చేసుకోవడం, అట్లాగే ఈ సమస్యల్ని ఏ విధంగా తీర్చగలమో, ఏది ప్రాధాన్యత ఇవ్వాలా, ఎటువంటి సమస్యలకు ముందర మనం ప్రాధాన్యత ఇచ్చి తీర్చగలం అనేది ఇటువంటివన్నీ కూడా అర్థం చేసుకోవడానికి అన్నీ తిరుగుతున్నాను. నేను దాదాపు ఒక ఇప్పటికి 30 టిడ్కో కాలనీల దాకా తిరిగిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర పర్యటన మొదలుపెట్టినాను. మొన్న శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, అలాగే పలాస కాలనీలకు వెళ్ళి వచ్చి నిన్న నెల్లిమర్ల సాలూరుకి పోయాం. ఇవాళ ఉదయం మన C3Cs Vamsikrishna గారి దీంట్లో పోయొచ్చాము. ఇప్పుడు నిన్న గోవింద్ గారు వచ్చి, అన్న మీరు గాజువాక మిస్ అయింది మీ ప్రోగ్రాంలో, కొంచెం స్కెడ్యూల్లో మీ దగ్గర టైం ఉందా, గాజువాక కూడా రాండి అంటే, ఒకసారి గాజువాక గారు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారిని అడగండి, ప్రోటోకాల్ నేను వచ్చే ముందర అక్కడ ఎమ్మెల్యే కానీ ఆ రిప్రజెంటేటివ్కి చెప్పాల్సిన అవసరం ఉందంటే ఇమ్మీడియట్గా మాట్లాడారు. మాట్లాడితే పల్లా శ్రీనివాస గారే ఫోన్ నాతో మాట్లాడి, అన్న మీరు ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళి అక్కడ అంతా తెలుసుకోండి, ఇదే కాకుండా కలెక్టర్తో మీకు సంబంధించిన టిడ్కో ఆఫీషియల్స్తో ఎవరైతే ఈ బిల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడండి, టిడ్కో ఇళ్ళు చాలా ఇంపార్టెంట్ మన ప్రభుత్వానికి, ఇవన్నీ కూడా త్వరితగతిన మనం కంప్లీట్ చేసే విధంగా మీరు కూడా వర్క్ చేస్తున్నారు, అందుకని అందరినీ కలవండి అని చెప్తే ఖచ్చితంగా అని చెప్పి గాజువాక రావడం మొదలుపెట్టింది. ఈ గాజువాకు రావడం అయింది. సో thanks అన్న మీకు, మీరు పిలిచిన దానికి. ఇకపోతే సత్యనారాయణ గారు నేను చెప్పాల్సిన విషయాలు చాలా చెప్పేశారు, బాగా చదివారు మా గురించి. సార్ సత్యనారాయణ గారు కొంచెం చదవండి, మీకు చెప్తాను. మా కుటుంబం, మా నాన్న ఒక CPI లీడర్. మా నాన్న అంటే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోయిన తర్వాత సిపిఐలోనే ఉంటా. మా ఇంటికి చిన్నప్పుడు మేము పెద్ద పెద్ద నాయకులు, అంటే అప్పట్లోనే దేశంలో పెద్ద పేర్లున్న నాయకులు చంద్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య, భూపేష్ గుప్తా, డాంగే, ఇటువంటి పేర్లు, ఇటువంటి నాయకులు మా ఇంటికి రావడం, అటువంటి నాయకులు మేము చూడడం. మహాకవి శ్రీశ్రీ గారు చిన్నప్పుడు ఆయన నా మీద ఎంతో ఉంది ఆయన యొక్క ఇది. వీళ్ళందరినీ చూసి మేము ఒక వామపక్ష బాలాజీలో పెరిగిన వాళ్ళం.
ఈ వామపక్ష భావజాలమే ఏదైనా కానివ్వండి, అది పేదల ప్రజ పక్షానే ఉంటుంది. ఇప్పటికి కూడా చెప్తాను నేను, వామపక్ష భావజాలం ఎప్పుడు కూడా పేదల పక్షానే ఉంటుంది. అది మాకు కూడా ఆ భావజాలంతో పెరిగిన వాళ్ళం కొంచెం పేదల పక్షాన్ని మాత్రమే ఉంటాము. అందుకని ఇవాళ టిడ్కో కాలనీలు ఖచ్చితంగా కూడా అర్బన్ పూర్ అంటే ఏదైతే నగరాల్లో పేద ప్రజలు ఉన్నారో వారికి మంచి నాణ్యమైన ఇల్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు అందుబాటు ధరల్లో ఇవ్వాలని చెప్పి 2014-19లో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు NARAYANA గారు ఒక మంచి కాన్సెప్ట్ తీసుకువచ్చి టిడ్కో అనే ఒక సంస్థని పెట్టి ఆ సంస్థ ద్వారా ఈ ఇల్లు కట్టించి పేదలకు ఇవ్వాలని చెప్పి మంచి ప్లాన్ వేశారు. ఇవాళ అంటే కొంచెం మీకు జరిగిన విషయం చెప్పాల్సిన అవసరం ఉంది, జరగబోయేది ఏది కూడా చెప్తాను. 2 నిమిషాలు కొంచెం ఓపిక. ఈ ఇల్లు దాదాపు పూర్తయి ఇప్పుడు మీరు అన్నట్టు మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, కరెంటు, డ్రైనేజీ, తాగునీరు ఇటువంటివి లేక దీంట్లోకి రాకుండా పోవడం, దీంట్లో అసాంఘిక కార్యక్రమాలు జరగడం, ఆల్రెడీ పెట్టిన ఇవన్నీ కూడా దొంగతనాలు చేయడం, ఇటువంటివి చాలా నేను చూసి చాలా బాధపడ్డాను. ఎందుకంటే 16,200 కోట్లు ఖర్చు పెట్టినాం ఇప్పటి వరకు. ఎవరి సొమ్ము ఇది? ఇదంతా ప్రజల సొమ్మే, ఇది మర్చిపోవద్దు. ఎవరు ఏ ముఖ్యమంత్రి ఏ రాజకీయ నాయుడు జోబీల డబ్బుల నుంచి ఇట్లా ప్రజల డబ్బు మన దీని నుంచి తీసి ఇది చేసి మీకు పెట్టినారు. మరి ప్రజల డబ్బు తీసుకొని 16,200 కోట్లు కట్టి ఇట్లా వదిలేసి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా చేస్తే అది ఎంత క్రిమినల్ చర్య అనేది నా మనసులో మొదట బాధపడ్డా. ఆ రోజు అనుకున్నాను, మనకెంత కష్టమైనా, మనకు శారీరకంగా నాకెంత బాధ అయినా ఇవన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు ఆగకుండా తిరగాల, మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలా, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మన కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తుంది. నాకు పర్సనల్గా కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నేను మాట తీర్చడం అవుతాను, సో ఆగకుండా పని చేయాలని చెప్పి ఆ రోజు డిసైడ్ చేశాను. నివాస యోగ్యమైన ఇల్లు లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేస్తాము.
టిడ్కో చైర్మన్ గారికి, టిడ్కో చైర్మన్ గారికి, టిడ్కో చైర్మన్ గారికి.
ఇది టిడ్కో చైర్మన్ కాదు, నిజంగా కూడా మున్సిపల్ చైర్మన్ శాఖ మాత్యులు చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు 3 నెలలకు ఒకసారి రిపోర్ట్ అడుగుతుంటారు ఏం జరుగుతున్నది అని. ఆయన అంటే మన నాయకత్వం ఏదైతే ఉందో అందరూ కూడా దీని మీద కళ్ళు ఉన్నాయి, ఏం చేస్తున్నారు, ఇది ఎట్లా జరుగుతుందని. మొన్నటికి మొన్న ఒక వారం క్రితం నెల్లూరులో లోకేష్ గారిని కలిస్తే, లోకేష్ గారిని మనిషిగా అంత పరిచయం లేదు, ఆ రోజు కొంచెం దగ్గరగా పరిచయం అయితే, అన్నా నాది లేదు, నువ్వేం చేస్తావో ఆ ఇల్లు కట్టించేయాలన్నాడు. డబ్బులు ఇండి కట్టించిస్తా అన్నాడు.
ఇమ్మీడియట్గా NARAYANA గారు పక్కన ఉండి అరేంజ్ చేస్తున్నాం అన్నాడు. నవ్వుతా ఎంత నవ్వుతానే, కానీ నిజంగా కూడా మేము ఇవాళ మీ ముందర నేను నిలబడి 70,000 ఇల్లు నేను ఖచ్చితంగా కట్టించి ఇస్తాము అని చెప్తున్నామంటే దానికి కావాల్సిన అన్ని వనరులు సమకూర్చుకొనే మాట్లాడుతున్నాము. ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో, ఎవరికైతే బకాయిలు ఉన్నాయో వాళ్ళని పిలిచి మాట్లాడి అంతా ఇకపోయినా కొంచెం కొంచెం మొదలు పెట్టించి, అలాగే ఎక్కడెక్కడైతే మీరు అన్నట్టు ఒక 15-20 కోట్లు కానీ ఉంటే ఇవి ఇచ్చేసేయచ్చు. ఇక్కడ ఒక 672 ఇళ్ళు ఉన్నాయి. 672 ఇళ్ళు 365, 430 చదరపు అడుగులువి. సో అటువంటివి చూసుకొని ముందర ఇది కంప్లీట్ చేయండి, ఇదిగో మీకు ఇంత డబ్బులు ఇస్తున్నాం ఇప్పుడు, అటువంటివి చేయించి మొత్తం మీద ఈ సంవత్సరం ఎండ్కి 70,000 ఇళ్ళు, 70,000 కుటుంబాలు 2026 సంక్రాంతికి వాళ్ళ కొత్త ఇల్లు సాకారం అయ్యి కొత్త ఇంట్లో సంక్రాంతి జరుపుకుంటారని చెప్పి ఖచ్చితంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని కూటమి ప్రభుత్వం తరఫున నేను మీ అందరి మధ్య మాటిస్తున్నాను. మన నాయకత్వం అజయ్ కుమార్ ఒక్కడే ఏం చేయలేడు. ఏ వ్యవస్థలో అన్నా సమిష్టి కృషే పనిచేస్తుంది, కానీ ఏ ఒక్క మనిషి కూడా పూర్తిగా చేయలేడు. అప్పట్లో ప్రభుత్వము మనకు 4,52,000 ఇల్లు మంజూరు చేసింది. దానికి 28,500 కోట్లు వసతులు డబ్బులు పెట్టి 4,52,000 ఇల్లు 165 లొకేషన్స్లో చేసి టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ చేయమని అన్ని కంపెనీలు గబగబా పనులు వెంబడిపడి చేయించారు. ఇది 2016-17లో మొదలైతే 2019 వచ్చేసరికి చాలా దగ్గరలో పనులు 60%, 70%, 90% ఇట్లా రకరకాల దగ్గర పనులు స్టేజెస్ అవుతూ ఉంటే 2019లో దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. ఆ కొత్త ప్రభుత్వం మరి వారి ఆలోచన విధానం మరి ఏంటో, వాళ్ళు ఈ టిడ్కో ఇళ్ల మీద మాకంత ఇంట్రెస్ట్ లేదు, మేము 25% కన్నా కట్టిన ఇళ్ళని ముందుకు పోనీయము, ఆపేయండి, మీకు డబ్బులు ఇవ్వమని చెప్పి గుత్తేదారులు అంటే కాంట్రాక్టర్స్ చెప్పడం జరిగింది. అందుకనే నేను చాలా దగ్గరలో పోతుంటే ఆ గ్రౌండ్ లెవెల్లో తవ్వేసి బ్లాకులు దాకా వచ్చి ఉంటాయి, ఏంటి అంటే అప్పుడు ఆ గవర్నమెంట్ ఆపేసిన ఇల్లు అని. అదే కాకుండా టెండర్లు ఎవరికైతే ఇచ్చారో, పనులు త్వరితగతిన చేశారో వాళ్ళందరూ క్యాన్సిల్ చేసి మళ్ళా రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ అని ఒకటి పెట్టి దాంట్లో గందరగోళం చేసి ఆఖరకు 4,52,000 ఇళ్ళని 2,61,000 ఇళ్ళకి కుదించారు. అంటే 1,90,000 ఇళ్ళు తీసేశారు. సరే, పోతే పోయింది, అవైనా కంప్లీట్ చేశారా? లేదు. దాన్ని కూడా ఏం చేశారు, ఈ 2,61,000 ఇళ్ళని అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం 300 చదరపు అడుగుల ఇల్లు మీరు 500 కట్టండి, 2,65,000 లోన్ తీసుకోండి, అలాగే ఈ 365 365 చదరపులకేమో 50,000 కట్టండి, 3,15,000 లోన్ తీసుకోండి, 430 చదరపులకి 1,00,000 రూపాయలు తీసుకొని 3,65,000 లోన్ తీసుకోండి అని చెప్పి ప్రారంభించిన దాన్ని వీళ్ళు కుదించి రూపాయి ఇస్తే ఫ్రీ ఫ్లాట్ అని చెప్పేశారు. 2,65,000 ప్రభుత్వం కడుతుంది అని. మంచిదే, ప్రజలకు మంచి చేశారు, మేము ఆనందం. కానీ ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అంటే ఈ 300 రూపాయలకి రూపాయి చేసినందువల్ల ఈ 2,65,000 దాదాపు 2,800 కోట్లు అదనపు భారం పడింది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లేదు. దీనివల్ల ఏమైంది, పనులన్నీ కుంటు పడిపోయినాయి, చేయాల్సిన పనులు ఎక్కడికక్కడికి ఆగిపోవడం మొదలుపెట్టినాయి. ఇంకోటి ఏం చేశారు, ఈ 50,000ని 25,000 చేశారు, మీ ఎలక్షన్ 50,000 చేశారు, మంచిదే. దాన్ని ఏం చేశారు, 365 430 ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పేరు మీద లోన్స్ డ్రా చేసి ఆ లోన్లు వాడుకొని ఇల్లు మాత్రం వాళ్ళ చేతికి ఇవ్వలేదు. ఇవాళ నేను టిడ్కో చైర్మన్ అయిన తర్వాత ఈ కాలనీస్ అంతా తిరుగుతుంటే నా దగ్గరికి వచ్చిన మొదటి సమస్య, సరే ఇవన్నీ పూర్తి కాలేదు, ఇన్ఫ్రా పనులు పూర్తి కాలేదు, ఇవన్నీ అని అనే కాకుండా ఇంకా చాలా దుర్మార్గమైన ఏమొచ్చిందంటే, సార్ మేము డబ్బులు కట్టాము ప్రభుత్వానికి, మా పేరు మీద మీరు తెలిసో తెలియక లోన్ తీసేసుకున్నారు, ఇప్పుడు బ్యాంకుల వాళ్ళు మా మీద విపరీతమైన ఒత్తిడి చేస్తున్నారు, మీరు కానీ కట్టకపోతే మీ బ్యాంక్ అకౌంట్ సీజ్ చేస్తామో లేదు, సిబిల్ పడిపోతుంది, మీరు కట్టాలా అని చెప్పి మేము కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం, మరి ఎట్లా ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని చెప్పి చెప్తే దీన్ని ఎంతోమంది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కూడా మాట్లాడారు, గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చారు, మేము కూడా మా నాయకుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇటు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయితే ఏమి, NARAYANA గారే పర్సనల్గా ఇవన్నీ తీసుకుపోయి చంద్రబాబు గారితో మాట్లాడారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ వీళ్ళందరి దగ్గర దృష్టికి తీసుకొచ్చి మొదట మేము డిసైడ్ చేసిందంటే ప్రభుత్వాలు ఏమైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు, అందులో మరీ ముఖ్యంగా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి మే అక్కడ అడిగాను, మీరు ఇక్కడ టిడ్కో లబ్ధిదారులా? కాదు. పోనీ బాడికి ఉన్నారంటే కాదు. మరి ఎందుకు వచ్చారు, ఎందుకు ఉంటున్నారంటే ఖాళీగా ఉంది కాబట్టి వచ్చి ఉంటున్నాం అని చెప్పారు.
సో నేను ఇది కూడా ఆడిట్ చేయమని చెప్పి నిజమైన లబ్ధిదారులు ఎవరు, బినామీల పేరు మీద ఏమన్నా తీసుకున్నారా, లేదు ఎవరో ఒకరు వచ్చి ఆక్రమించున్నారా, ఇవన్నీ కూడా చూసి సరైనవి చేసి నిజమైన లబ్ధిదారులకి ఇవ్వాలి అనే ఒక కఠినమైన మన ఖచ్చితంగా కూడా చాలా ఈ ప్రభుత్వం పట్టుదలతో ఉంది. మళ్ళీ కూడా చెప్తున్నా, ఈ ప్రభుత్వం సుపరిపాలన అందిస్తున్నది. ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాల, అతి ముఖ్యంగా టిడ్కో కాలనీలో న్యాయం మాత్రమే జరుగుతుందని చెప్పి మీ అందరికీ మరొకసారి మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తున్నాను.
కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి.
అక్కడికి వెళ్ళాలి మరి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి కదా, చెప్తారు, ఇంకేం చెప్తారు? చెప్తారు కానీ అది అన్ని చెప్పేశారు కదా, ఇంకేం చెప్తారు? అదే కదా చెప్తారు. మళ్ళీ ఆయన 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 అధ్యయనం చేశాడు కదా ఆల్రెడీ. మనం మళ్ళీ ఎక్కువ మాట్లాడకూడదు. ఆయన అన్ని అధ్యయనం చేశాడు, మళ్ళీ మీరు మాట్లాడకూడదు. ఆయన అధ్యయనం చేశాడు కదా. మన పని అవ్వడం ముఖ్యం, నేర్చుకోండి. ఫస్ట్ పనే కదా అవ్వాలి.
మీ మీద నమ్మకం ఉంది సార్. మీ ద్వారా ఈరోజు ఈయన వరకు వచ్చాము.
పని అవుతుంది, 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 అవుతుంది.
మేమైతే డైరెక్ట్ వెళ్ళలేము.
ఇప్పుడు స్టార్ట్ అయిపోద్ది, ఇంకా అయిపోద్ది అన్ని దగ్గరికి వచ్చింది, దగ్గరికి వచ్చింది.
అమ్మా, ఎవరు నిలవచ్చోకండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి అమ్మా.
ఒకసారి.